నమస్తే అండి, మీ పేరు?
శంకరమ్మ.
శంకరమ్మ. అమ్మ, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ నుంచి నిలబడుతున్నారు. ఆయన కోసం మీరు జెండా మోస్తున్నారు. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు ఆయన?
ఆయన గెలవాలి,
ఆయన గెలిస్తే మీకు ఏం చేస్తాడు అసలు?
ఏం మేలు చేస్తాడని. సో ఓట్లు కానీ, ఈ చదువు విషయంలో కానీ, ఉద్యోగాలు కానీ, ఏదైనా లేనోళ్ళు బేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి సాయం చేస్తాడని ఆశతోటి ఈ జెండా పట్టుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన మీద మీకు నమ్మకం ఉందా?
ఉంది.
ఉమ్. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పిచ్చ.
ఈసారి వెల్లంపల్లి గారు ఇక్కడి నుంచి నిలబడుతున్నారు కదా, ఆయన మీరు గెలిపించుకుంటారా? ఆయన గెలిపించుకుంటే ఏం చేస్తారని నమ్మకం ఉంది మీకు?
గెలిపించాల.
ఉమ్. గెలిపిస్తారా? ఎందుకని?
మాకు మంచితనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
జగన్ పార్టీ కదా అది.
ఆయన గురించి మీకు ఏం తెలుసు అని ఆయన గెలిపించుకుంటా అంటున్నారు?
పనులు చేస్తాడు.
ఉమ్. ఈసారి మొదటిసారి నిలబడుతున్నారు కదా ఇక్కడ, ఆయన మీరు ఎలా నమ్ముతారు? అంతకుముందు మీ దగ్గర లేడు కదా.
నమ్మినాం కదా, సొంత లెక్క చేసాడు కదా అక్కడ.
ఉమ్, ఉమ్. అక్కడ ఎలా చేశాడు? అంతకుముందు పశ్చిమంలో నిలబడ్డారు కదా, ఎలా ఉంది అక్కడ పనితీరు?
బాగానే బాగా చేశాడు.
బాగా. మనిషి ఎలాంటి వ్యక్తి ఇక్కడ ఆయన?
ఎత్తి ఎత్తి ఉండబట్టే కదా చేస్తామనేది.
ఉమ్, ఉమ్.
అది మంచిది.
మంచి వ్యక్తేనా? నమస్తే అండి, మీ పేరు?
నరసమ్మండి, రాచూరి.
రాజు. ఈసారి వెల్లంపల్లి గారు ఫస్ట్ టైం ఇక్కడ నిలబడుతున్నారు. సో ఆయన గెలిచే అవకాశం ఉందా? ఆయన గెలిస్తే ఏం చేస్తాడని మీకు నమ్మకం ఉంది?
గెలిచే అవకాశం ఉంది.
ఉమ్,
గెలిస్తే అన్నీ బాగా చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఉమ్. ఆయన గురించి మీకు తెలిసిన మాటలు ఏంటండి?
వెల్లంపల్లి గారు అంటే బాగా మాకు ఇప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచో పరిచయం, బాగా పనులు బాగా చేస్తారని పేరుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అందరు రాజకీయ నాయకులాగా ఓన్లీ ఆ దగ్గరున్న పెద్ద పెద్ద వాళ్ళని పట్టించుకొని కిందున్న క్యాడర్ని పట్టించుకోకపోవడం వెల్లంపల్లి గారు చేస్తారా అట్లా?
అలా లేదు, ఎవరినైనా క్యాదర్ చేస్తారు వెల్లంపల్లి గారు, ఎవరికైనా అందుబాటులో ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎప్పుడు ఏ టైంలో వెళ్ళినా సహాయం అన్న చేసే వ్యక్తేనా ఆయన?
ఏ టైంలో అయినా సహాయం చేసే వ్యక్తి,
ఉమ్. ప్రజల్ని, పేద ప్రజల్ని పట్టించుకుంటాడా లేదా?
పట్టించుకుంటారు.
ఉమ్. ఇప్పుడు అంతకుముందు అక్కడ పశ్చిమంలో చేశారు కదా ఆయన, అక్కడున్న ప్రజలకి వెల్లంపల్లి గారు చేసిన పాలన మంచిగా అనిపించిందా? మీకు దగ్గరనే కదా.
బాగుంది, ప్రభుత్వం బాగుంది అక్కడ కూడా.
ఉమ్. ఈసారి ఇక్కడ మరి నిలబడగలుగుతారా ఆయన?
అన్ని పథకాలు నిలబడతారు,
ఉమ్. అంటే ఇక్కడ నిలబడి గెలవగలుగుతారా?
గెలుస్తారు.
ఎందుకంటే ఇక్కడ బోండా ఉమ గారు ఉన్నారు కదా, సో ఇక్కడ ఆల్రెడీ ఉన్న వ్యక్తిని తట్టుకొని నేను నిలబడగలుగుతారు ఇక్కడికి వచ్చి?
బొండా ఉమా గారు ఉన్న మన జగనన్న చేసిన పాలనలో అన్ని సంక్షేమ పథకాలన్నీ ఏది కూడా మిస్ అవ్వకోకుండా అన్నీ మన జగనన్న ఏదైతే ఇస్తానన్నాడో ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్ని పథకాలు మనకు అమలు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన జగనన్న గురించి మనకి ఎల్లంపల్లి గారు కంపల్సరిగా గెలుస్తారు.
గెలుస్తారు.
సపోర్ట్ ఉంది బాగా డివిజన్కి.
నమస్తే అండి, మీ పేరు?
శివమ్మండి.
శివమ్మ. సెంట్రల్ నుంచి మొదటిసారి వెల్లంపల్లి గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఇక్కడ బోండా ఉమ గారిని తట్టుకొని నిలబడే అంత, గెలిచేంత ఉందంటారు ఇక్కడ?
ఆయన చేసినవి పశ్చిమలో ఏంటి ఒకటి కాదండి, వందలు ఉన్నాయండి. నేను చేస్తా అంటే మాట తిప్పని మడం తిప్పని వెల్లంపల్లి శ్రీనన్నయ్య జగనన్న అడుగుజాడలో నడిచే ఆయన మాట తిప్పనాయన మడం తిప్పనాయన. మాట అంటే ఒక ఫోన్లో చేసే అతను మన వెల్లంపల్లి శ్రీను గారండి. ఎవరైనా సరే వాళ్ళు సమస్యని వాళ్ళు మాట్లాడుకుంటే నేనున్నాను అని వెళ్ళి అప్పటికప్పుడు ఆ సమస్యని చేసే ఆయనండి. దుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఆ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి పేదవాడి ఇంట్లో ఆయన ఫోటో పెట్టుకున్నారండి. మాకు నమ్మకం ఉంది, డ్యామ్ షూర్గా అన్నయ్య గారిని ప్రత్యేకంగా కూర్చోబెడతాం. బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు.
ఇప్పుడు ఇక్కడ ఆయన మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారా?
అసలు 175కి 175 సీట్లు గిఫ్ట్గా ఇస్తామండి జగనన్నకి, వెల్లంపల్లి శ్రీనన్నయ్యకి. అది
వెల్లంపల్లి శ్రీను గారు అంటే ఎందుకు ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ప్రత్యేకమైన అభిమానం?
అభిమానం అంటే అమ్మా రండి అని ఎక్కడో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆ పేదోళ్ళ, లేనోళ్ళ, ఉన్నోళ్ళ, జగనన్న అమ్మవాళ్ళు వీళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనకుండా ఒకే సంచేత పథకాలు పెట్టినందుకు, అలాగే వెల్లంపల్లి సీనన్నయ్య కూడా మాకు ప్రత్యేకమైన హోదా ఇచ్చారు కాబట్టి మహిళలకే కాదండి అందరికీ, అవ్వకి, అమ్మమ్మకి, తాతయ్యకి అందరికీ అభిమానం అండి ఆయన అంటే.
ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా గెలిచే వరకు ప్రజల్లో ఉండి ఆ తర్వాత మళ్ళీ మర్చిపోవడం జరుగుద్ది. మరి వెల్లంపల్లి గారి గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అది మా వైఎస్ఆర్ పార్టీలోనే, మా జెండాలోనే లేదండి. మా అన్నయ్యకి ఎలా ఉంటుంది, ఇంకా ఉండదండి. ఎప్పుడైనా సరే ఉన్నా లేకపోయినా సరే ఒకే పథకం, ఒకే మాట, ఒకే అడుగు జాడ అయింది.
ఇప్పుడు వెల్లంపల్లి గారి వ్యక్తిత్వం గురించి చెప్పమంటే ఏమని చెప్తారు?
చాలా మంచి వ్యక్తి అండి ఆయన. చాలా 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 అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి ఆయనకి, ప్రజల అండదండ ఉంది అందరికీ. అసలు మంచి వ్యక్తి అండి. ఒక చిరునవ్వు తప్ప ముఖంలో ఒక గూండావిజం, ఒక రౌడీయిజం, దొంగలు దోపిడీల తనం లేదండి. ఒక చిరునవ్వు, మనసులో ఒకటి బయట ఒకటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి లేదండి. ఏమన్నుంటే లేదు ఉంది అంతే, రియల్ హీరో ఆయన అంతే.
ఏదున్నా మీకు అవుద్ది లేదనేది ముఖం మీదనే చెప్పేస్తారు.
అసలు ఇది చెయ్యగలను అంటే చెయ్యగలరు. ప్రమాణాలు చేసి ఇది చేసేసుకొని దాటిచ్చేద్దాం అన్నాయన ఆయన కాదండి. అసలు చేస్తాను అంటే చేస్తాను, లేకపోతే లేదు, నేను చేయలేను.
ఇప్పుడు పశ్చిమంలో ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేశారు 5 సంవత్సరాలు. మీకు తెలిసిన వాళ్ళు పక్కనే కాబట్టి ఉంటారు. సో అక్కడున్న ప్రజలు ఏమని చెప్పారు?
మేము విజయవాడలోనండి పుట్టి పెరిగింది. ఎవరినైనా సరే ఇప్పుడు పశ్చిమలో ఫోటోలు పెట్టుకున్నారంటే జగనన్న ఫోటో, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకున్నారు అప్పుల్లో, ఇప్పుడు అన్నయ్య ఫోటో పెట్టుకున్నారండి. ప్రతి పేదవాడు బడ్డీ కొట్లో కూడా రోడ్డు మీద కాయలు అమ్ముకునే వాళ్ళు కూడా ఫోటో పెట్టుకున్నారు. మాకు ఆ నమ్మకం ఉంది, మేము పెట్టుకుంటాం.
సో ఈసారి ఖచ్చితంగా వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉందంటారు?
గెలిచే అవకాశం ఉందా కాదు, గెలిపించి కూర్చోబెడతాం మేము.